సో గాయ్స్, నిన్న నైట్ వచ్చేసి మా ఫ్రెండ్స్ వచ్చి చాలా ఎంజాయ్ చేయడం జరిగింది. ఆ నిన్న నైట్ వచ్చేసి మా ఫ్రెండ్స్ యొక్క బర్త్డే ఉంటే ఇంకా పార్టీకి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ మా ఫ్రెండ్ వచ్చేసి నాకు బిర్యానీస్ అయితే ఆర్డర్ చేస్తున్నాడు. ఇక బిర్యానీస్ తీసుకున్న తర్వాత మొత్తానికి బిర్యానీస్ అయితే తీసుకున్నాము. ఆ తీసుకున్న తర్వాత ఇంక మేము వచ్చేసి ఇంకా బిర్యానీస్ అదేవిధంగా కేక్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఆ తీసుకున్న తర్వాత ఇంకా మేమైతే ఇంకా బర్త్డే చేసుకున్న ప్రదేశానికి అయితే వెళ్తున్నాము. ఆ బిర్యానీస్ వచ్చేసి మేము మహి హోటల్ అయితే తీసుకున్నాము. ఇంకా కర్నూలు రూట్లో అయితే ఉంది. అందరు ఇంకా బిర్యానీ తినడానికి అయితే కూర్చున్నారు. కానీ ఒకరికి మాత్రం బిర్యానీ అయితే తక్కువ పడింది. ఆ బిర్యానీ తక్కువ పడిన పర్సన్ నేనే. అరే తీసుకురండి మధ్యాహ్నం తెచ్చినారు నా కోసము.
బిర్యానీ అయిపోయింది. ఆడు కరెక్ట్ దమ్ పెట్టినాడు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఎంతసేపు పెడతారు ఇప్పుడు నీళ్ళు పోసినారా నువ్వు?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
సో గాయ్స్, మా ఫ్రెండ్స్ అయితే సపరేట్గా అయితే నా కోసం అయితే వేడి వేడిగా అయితే హోటల్ హోటల్స్ వెతికి వెతికి నాకైతే ఆ బిర్యానీ అయితే తీసుకోవడం జరిగింది. మొత్తానికి ఇక నా కోసం అయితే ఒక అర్ధ గంట పాటు అందరైతే బిర్యానీ తినకుండా తినకుండా కూర్చున్నారు.
కానీ కానీ అరే.
సో గాయ్స్, ఇంకా బిర్యానీ తిన్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా కేక్ కటింగ్ అయితే చేసినాము. కేక్ కటింగ్ చేసిన తర్వాత ఇంకా ఇద్దరు అయితే బర్త్డే బాయ్స్ అయితే ఉన్నారు, రసూల్ అండ్ శివ. ఆ వీళ్ళిద్దరికి అయితే వీళ్ళిద్దరితో అయితే నేను ఒక ఫోటో దిగడం జరిగింది. ఫోటో దిగిన తర్వాత ఇంకా ఇంకా మా వాళ్ళు కూడా లైన్గా అయితే ఫోటోస్ దిగడం జరిగింది మా ఫ్రెండ్స్ మొత్తం. ఫోటో దిగిన తర్వాత చూడండి, వీళ్ళైతే birthday boys Shiva and Rasool. Once again వీళ్ళిద్దరికి వచ్చి హ్యాపీ బర్త్డే, గ్రాండ్గా మాకు పార్టీ ఇచ్చినందుకు thank you so much అయితే చెప్పుకుంటున్నాను ఇద్దరికి.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me. Thank you.